హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మహిళల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయనున్నారు. సో ఎవరైతే ఈ పథకాలకు సంబంధించి అర్హులైతారో వాళ్లకు మాత్రమే ఈ డబ్బులు జమ అవుతాయి. ఉగాది సందర్భంగా ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నారు. దాంతోపాటు రైతులకు సంబంధించి, వికలాంగులకు సంబంధించి, పెన్షన్దారులకు సంబంధించి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ని విడుదల చేసిందండి. వీడియోలోకి వెళ్ళి మహిళలకు సంబంధించి ఎంతవరకు డబ్బులు జమ చేస్తారు, రైతులకు ఎంత, అదేవిధంగా పెన్షన్దారులకు ఎంత జమ చేస్తారు అనే అన్ని విషయాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోని లైక్ చేయకుండా చూస్తున్నారు. వెంటనే వీడియోని లైక్ చేసి ఈ వీడియో కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలానే గవర్నమెంట్ నుంచి వచ్చే ఉచిత పథకాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో తెలియజేస్తూ ఉంటాము. ఖచ్చితంగా కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మరి వీడియోలోకి వస్తే చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ను విడుదల చేసింది. సో మహిళల ఖాతాల్లో డబ్బులు జమ చేయనున్నారు. సో ఏ పథకానికి సంబంధించి ఎంత డబ్బులు జమ చేయనున్నారు అనే అన్ని విషయాలు తెలుసుకోబోయే ముందు ఆ రైతులకు సంబంధించి ఏదైతే మనకు డబ్బులు విడుదల చేశారో గతంలో, అంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 2000, దాంతోపాటు ఇప్పుడు వైఎస్ఆర్ రైతు భరోసా పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేశారో అది చాలామంది ఖాతాల్లో డబ్బులు జమ కాలేదు. ఎందుకు జమ కాలేదు అనే విషయానికి వచ్చినట్లయితే చాలామంది ఈకేవైసీ చేసుకోలేదని గతంలో మనకు కేంద్ర ప్రభుత్వమే అప్డేట్ విడుదల చేసింది. రైతులు చాలా వరకు ఈకేవైసీ చేసుకోలేదు. ఈకేవైసీ చేసుకుని రైతుల ఖాతాల్లో డబ్బులు జమ కావని కేంద్ర ప్రభుత్వం మనకు గతంలోనే అప్డేట్ విడుదల చేసింది. సో ఆ అప్డేట్ ప్రకారంగా రైతుల ఖాతాల్లోకి అయితే ఇంకా డబ్బులు జమ కాలేదండి. సో వాళ్ళందరూ ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నట్లయితే ఈ ఉగాది నుంచి మళ్ళీ వాళ్ళ ఖాతాల్లోకి అయితే డబ్బులు జమ కానున్నాయి. ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళందరికీ డబ్బులు జమ అవుతాయి. దాంతోపాటు పెన్షన్దారులకు సంబంధించి వచ్చిన అప్డేట్ చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు సంబంధించి ఏ విధంగా అయితే వాలంటీర్లు ప్రతి నెల ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ పంపిణీ చేస్తున్నారో ఇప్పుడు ఎలక్షన్స్ సందర్భంగా ఆ విధానాన్ని రద్దు చేసి వాలంటీర్ల పాత్ర పెన్షన్ పంపిణీలో ఏమాత్రం ఉండకూడదని సచివాలయ అధికారులకు ఈ పనిని అప్పచెప్పారు. అయితే ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వాళ్ళు సచివాలయానికి వెళ్ళి పెన్షన్ తీసుకున్నారు. చాలా వరకు పెన్షన్లు అయితే తీసుకున్నారు. 90% పెన్షన్ పంపిణీ పూర్తయింది. మిగిలిన 10% పెన్షన్దారులు కూడా లబ్ధి పొందాలని వాళ్ళందరికీ సంబంధించి మరో 2 రోజుల పాటు గడువును పొడిగించారండి. సో ఎవరైనా పెన్షన్ తీసుకున్నట్లయితే మీ గ్రామ లేదా వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరు పెన్షన్ తీసుకోవచ్చు. అదేవిధంగా మనకు మహిళలకు సంబంధించి వచ్చిన ఇంపార్టెంట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మహిళలకు ఏదైతే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి దాంతోపాటు ఈబీసీ నేస్తం ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులైతే విడుదల చేసి చాలా రోజులయ్యింది. అయితే మహిళల ఖాతాల్లో చాలామంది ఖాతాల్లో డబ్బులు పడలేదు, కొంతమందికి డబ్బులు అయితే పడ్డాయండి. ఆ ప్రూఫ్ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే డబ్బులు రీసెంట్గా కూడా డబ్బులు పడుతూ వస్తున్నాయి. రీసెంట్గా పడిన డబ్బుల పేమెంట్ స్టేటస్ కూడా నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలో. అయితే మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి గతంలో మనకు డబ్బులు విడుదల చేసిన వెంటనే ఒక వారం 2 వారాల్లో డబ్బులు పడిపోయేవి. అయితే ఈసారి ప్రభుత్వం దగ్గర నిధులు లేక డబ్బులు అయితే పడలేదు. అయితే నిధులు లేనప్పుడు ఎందుకు బటన్ నొక్కారు అనే విషయానికి వచ్చినట్లయితే, ఎలక్షన్ కోడ్ విడుదలైనట్లయితే ఏ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేయడానికి అర్హత ఉండదు. అయితే ముందే బటన్ నొక్కినట్టయితే ప్రతి నెల ఏదైతే ప్రభుత్వానికి ట్యాక్స్ వస్తూ ఉంటుందో ఆ ట్యాక్స్ నుంచి ఈ పథకాలకు సంబంధించి అందరికీ డబ్బులు అయితే వేస్తారు. బటన్ ముందే నొక్కడం వల్ల ఇదే అండి బెనిఫిట్. అయితే డబ్బులు పడుతూ వస్తాయి, ఎవరూ టెన్షన్ పడాల్సిన పని లేదు. మనకు రీసెంట్గా కూడా డబ్బులు పడ్డాయి. ఆ పేమెంట్ స్టేటస్ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. అంతకంటే ముందు ఈ ప్రాసెస్ తెలుసుకుందాం. అంటే ఫస్ట్ మనకు డబ్బులు అయితే విడుదల చేశారు. కొన్ని రోజుల వరకు డబ్బులు ఖాతాల్లో జమ అయ్యాయి. ఆ తర్వాత వాయిదా వేయడం జరిగింది. అంతలోపే మనకు ఎలక్షన్ కోడ్ అయితే విడుదలైంది. ఆ తర్వాత నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ వస్తున్నాయి. సో ఎవరికైతే ఇంకా డబ్బులు పడలేదో వాళ్ళందరికీ కూడా డబ్బులు పడతాయి. అయితే మీరు పేమెంట్ ప్రూఫ్ ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. మనకు రీసెంట్గానే మాకు తెలిసిన వాళ్ళకైతే ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి నిధులు జమ అయ్యాయి. మీకు కూడా డబ్బులు జమ కానట్లయితే ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవుతాయండి. కానీ మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. అయితే మీరు ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి NPCI link చేసుకొని ఉండాలి. అదేవిధంగా ఆధార్ మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. సో ఇవన్నీ మీరు పర్ఫెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్కి ఉన్నట్లయితే మీ ఖాతాలోకి ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవుతాయి. సో ఎవరైతే మహిళలు ఈ డబ్బులు పడలేదని నిరుత్సాహంగా ఉన్నారో వాళ్ళందరూ ఎవరు మీరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదండి. మీకైతే ఖచ్చితంగా డబ్బులు జమ అవుతాయి. సో ఫర్దర్గా ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి గవర్నమెంట్ నుంచి ఏదైనా సరే అప్డేట్ విడుదలైనట్లయితే నేను వీడియో చేసి మీ అందరికీ తెలియజేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ అయ్యి ఫాలో అవుతూ ఉండండి. ప్రతిరోజు గవర్నమెంట్ పథకాలకు సంబంధించి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. Thank you.